ఓం గంగణపతి సరస్వత్యేనమా శివాయ గురుమా శ్రీమాత్రే నమ ద్రా నమ క్రీ కృష్ణాయ గోవిందాయ గోపీ జనవలబాయ్ నమో నమ క్రీ మహాకాళికాయ్ నమోన్మ శ్రీమాత్రేనమ యూట్యూబ్ ప్రేక్షకు కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారిత్య గధాయక స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా మాసపతి విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ మాస ఫలితాలంతా కూడా చూసుకుంటే అక్టోబర్ నెలలో అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి యొక్క ప్రభావం యొక్క దృష్టి వివిధ రాశుల వాళ్ళకి వీషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా చూపబోతుంది వృత్తి రీత్యా వ్యాపార రీత్యా ఉద్యోగ రీత్యా వాళ్ళకి ఆర్థిక ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్గా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వృత్తి రీత్యా మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఆ యొక్క స్థిర ఆస్తి లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి గోచార రీత్యా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే ఇవి అంతా కూడా దాదాపుగా గోచార ఫలితాలంతా అంతా కూడా కొన్ని రాశులు వాటి యొక్క భ్రమణం అంతా కూడా చేసేటప్పుడు అంటే తన ఒక రాశి నుంచి ఇంకో రాశి మా మారే సమయాన్ని అంతా కూడా చూసుకుంటే కొన్ని రాశులంతా కూడా రాశిలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి ప్రధానంగా శనీశ్వరుడు చూసుకుంటే రెండున్నర సంవత్సరం దాకా మారుతూ ఉంటారు తర్వాత బృహస్పతి తీసుకుంటే గురుగ్రహం అంతా కూడా ఒక సంవత్సరం దాకా మార్పు జరుగుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా అతిచారుడు అక్టోబర్ నెలలో పద్దెనిమిదవ తారీఖు నుంచి అతిచారు కర్కటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు స్థానంలో ప్రవేశం చేస్తున్నారు బృహస్పతి అంతా కూడా శనీశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం రాహు ఏమో కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క కేతు అంతా కూడా సింహరాశులో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా వివిధ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే శుక్ర భగవానుడు అంతా కూడా కన్యారాశి ప్రవేశం చేస్తున్నారు ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా తులారాశి ప్రవేశం చేసి ప్రధానంగా అంగారకుడు బుధుడితో పాటు కలియకతో ఉంటున్నారు ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార ఫలితాలు మాత్రమే విశ్లేషణ చేస్తున్నాము మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మ జాతకంలో ఉండే జాతకమే ప్రధానంగా మీ యొక్క గ్రహస్థితిని ఆధారపడి ఉంటుంది ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా ప్రస్తుత కాలంలో మీకు ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి ఈ సంవత్సర ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కావున ఈ మాసంలో ఆర్థికంగా అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచించాలి ఏ దేవతనంతా కూడా విశేషంగా పూజ చేయడం వల్ల ఆకస్మిక ధన లాభం దర్యోగస్తుందని తెలుసుకుందాం ప్రధానంగా శనీశ్వరుడు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మరియు అంగార యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు చెందుతుంది కావున ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తాయో ఈ ఒక్క అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా ఆశ్విష మాసంలో వచ్చి అమ్మవారి నవరాత్రుల్లో విశేషంగా అంతా కూడా దేవి నవరాత్రుల్లో భాగంగా మీరంతా కూడా విశేషంగా సామూక కుంగుమార్చన విధానంలో కట్కమ స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు సువాసిని ఆర్చన విధానం ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి దీర్ఘ సుమంగళ యోగం సిద్ధించడానికి కార్యశుద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం పరమేశ్వరుడు ప్రీతికరంగా నవధాన్యాలతోటి అభిషేకం చేయించడం ప్రధానంగా విశేషమైన ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది నారికిల జలంతో పరమేశ్వరుడికి అంతా కూడా అభిషేకం చేయించడం వల్ల అమ్మవారికి అంతా కూడా పసుపు కుంకుమ గంధంతో సుగంధమైన ద్రవ్యాలతోటి అభిషేకం చేయించడం వల్ల నారికిల జలంతో అభిషేకం చేయించడం వల్ల ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి ప్రీతికరంగా గంధోతకంతో అభిషేకం చేయించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా మేషాది ద్వాదశ రాజుల వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా ఆశ్విత మాసంలో చేయించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో చికాకులు కానీ గొడవలు కానీ మనస్పర్ధలు కానీ ఉంటే గనక బంధుమిత్రుల సహాయ సహకారాలంతా కూడా లభించడానికి ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల దోమావతి దశమహా విద్యలో చూసుకుంటే దోమావతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శత్రువాదులు శత్రుభయాల నుంచి బయటపడడానికి ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శత్రువాదుల నుంచి బయటపడడానికి ఆకస్మిక లాభం స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది కూడా కూడా ప్రతినించీ మాత్రే నమ స్త్రీమాత్రే నమ నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది సర్వ సౌభాగ్యం లభిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది మేం చేసే రాజశ్యామల యజ్ఞాతి కృతల్లో మీరంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది మిథున రాశి జాతకులకి గోచార అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా శనీశ్వరుడు బృహస్పతి మరియు అంగార్యుక ఫలితాల వల్ల ఎటువంటి విశేషమైన యోగం సిద్ధిస్తుంది ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ మిథున రాశి జాతకులకి పంచమ స్థానంలో అంగారకుడు సంచారం జరుగుతుంది తులారాశిలో ప్రవేశం చేస్తున్నారు ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు పంచమ స్థానంలో మార్పు వల్ల స్థాన చలనం జరగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది భూమి సంపదలు పెంచడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా వీరంతా కూడా ఇంట్లో ఆనందకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క స్త్రీలకంతా కూడా ప్రధానంగా పుత్ర సంతానం వల్ల సంతానం వల్ల విశేషమైన పుణ్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పుత్ర సంతానం వల్ల అంటే సంతానాల్లో మీరు మీ యొక్క పిల్లల వల్ల మీకంతా కూడా సంఘాల్లో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పునియోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు మార్పు వలన ఈ యొక్క దంపతుల్లో ప్రధానంగా ప్రేమ అనురాగాలు స్వల్పంగా తగ్గాయా అని చెప్పేసి భావన కలుగుతుంది ప్రధానంగా ఈ పరిష్కారం నుంచి ప్రధానంగా మీరంతా కూడా బయటపడడానికి ఈ యొక్క విశేషంగా ప్రతి ఒక్కళ్ళు కూడా అన్యూనమైన దాంపత్యం కావాలి అష్టైశ్వర్య శుద్ధి కలగాలి దీర్ఘ సమంగళీ యోగం సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక మీరంతా కూడా ఇంట్లో చికాకులు కానీ గొడవలు కానీ పరస్పరం జరుగుతూ ఉంటే భార్య భర్తల్లో గనుక జరుగుతూ ఉంటే గనుక ఇటువంటి కష్టాల నుంచి ఈతి బాధల నుంచి బయటపడడానికి ఆకస్మిక కష్టాల నుంచి బయటపడడానికి మీరంతా కూడా అర్ధనారీశ్వర అష్టకాన్ని నిత్యం పారాయణం చేసుకోవడం అర్ధనారీశ్వర చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమో భగవతే అర్ధనారీశ్వరాయ పరమేశ్వరాయ నమో నమ నామాన్ని ప్రతినించం కూడా ఈ యొక్క అర్ధనాదీశ్వర స్వరూపంగా ఉన్న అంతా కూడా ఫోటో లాంటిది కానీ ఒక చిత్రపటం గాని కానీ తెచ్చుకొని పెట్టుకొని ఆ పటం అంతా కూడా ఈ అమ్మవారికి ప్రీతికరంగా పరమేశ్వరుడి ప్రీతికరంగా అంతా కూడా ఆవునితో దీపారాధన చేయడం విశేషంగా పరమేశ్వరుడు ప్రీతికరంగా ఈ యొక్క యజ్ఞాధికారుతలు ఆచరించుకోవడం వల్ల అర్ధనాదీశ్వర అష్టకాన్ని ప్రతినితం కూడా చదువుకోవడం గాని పరమేశ్వర కవచం అనే కవచం ఉంటుంది అది విండంగాని చదువుకోవడం కానీ చేస్తూ ఉండడం వల్ల మేధా దక్షిణామూర్తి కవచాన్ని కానీ నిత్యం వింటూ ఉండడం వల్ల సర్వ గ్రహ దోష నివారణ కలుగుతుంది అన్యూన్యమైన దాంపత్యం సిద్ధిస్తుంది ప్రేమ అనురాగాలంతా కూడా సిద్ధిస్తాయి ప్రధానంగా గొడవలు దంపతుల మధ్యలో గొడవలు గాని మానస్పర్ధలు గాని మాట తగాద గానీ ఉంటే కనుక బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శుక్రగ్రహానికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవాలి మీరు అంగారకుడు ప్రీతికరంగా ఈ యొక్క కందిపప్పు దానం చేసుకోవడం ఎరుపు రంగు వస్త్రాన్ని దానం చేసుకోవడం దానిమ పళ్ళని దానం చేసుకోవడం దానిమ పళ్ళ రసంతో పరమేశ్వరుడికి కుమారస్వామికి కూడా సుబ్రహ్మణ్య స్వామికి అంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం ఓం శరణ నమ అనే నామాన్ని ప్రతినించం కూడా జపాని ఆచరించుకోవడం వల్ల విశేషమైన పని శ్రద్ధలు లభించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా ద్వితీయ స్థానంలో బృహస్పతి సంచారం వల్ల అఖండమైన ధనయోగం సిద్ధించడానికి లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మీరు శనీశ్వర్ ప్రీతికరంగా నలను దానం చేసుకోవాలి ఇక్కడ కేతో పరితికరంగా వలువల దానం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభించడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ విశేషంగా ఆచరించాలి శనగలంతా కూడా ఒక మూడు గంటల నుంచి ఎనిమిది లాగా నానబెట్టిన శనగలంతా కూడా గోమాతకు సమర్పిస్తూ ఉంటే గనక విశేషమైన పుణ్య ఫలితం లభించడానికి ఆస్కారం ఉంటుంది గోమాతకంతా కూడా ఏకాదశ ప్రదక్షిణాలు ఆచరించుకోవడం విశేషమైన ఫీభ్రతలు లభించడానికి ఆకస్మికత లాభం అదృష్ట యోగం సిద్ధించడానికి మిథున రాశి జాతకులకి మాసాంతంలో విశేషమైన ఫునిఫర్తలు లభిస్తూ ఉంటుంది ఇక్కడ సూర్య భగవాను నిత్య స్థానంలో సంచారం జరుగుతుంది కావున సూర్య ఆరాధన విశేషంగా చేసుకోవడం సూర్య అష్టకాన్ని చదువుకోవడం ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసుకోవడం సంపూర్ణ శరీర ఆరోగ్యం సిద్ధిస్తుంది మనశ్శాంతమైన జీవితం నియమించడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిరత్వం లభిస్తుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది ప్రతినించం కూడా అన్నదానాది కార్యక్రమాలు ఆచరించండి అష్టేశ్వర యోగం సిద్ధిస్తుంది సప్తమాధిపతి ఇక్కడ ఉచస్థానంలో సంచారం చేయడం ద్వితీయ స్థానంలో యోగకరంగా ఉండడం అది కర్కాటక రసులో ప్రవేశించడం అఖండమైన లాభాలు గణిస్తారు శ్రమతో కూడా సంపాదన పెరుగుతుంది దూర ప్రాణాలు చేసిన వాళ్ళకి లాభాలు గణిస్తారు విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది పుణ్యక్షేత్ర దర్శన యోగం ఉంది విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా యొక్క మహాకాళి ఆరాధన విశేషంగా చేస్తూ ఉంటే గనక శత్రుబాధ నివారణ అంతా కూడా కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా నిమ్మకాయ మాలనంతా కూడా అమ్మవారి దేవాలయంలో దుర్గామాత దేవాలయంలో కానీ మహాకాళి దేవాలయంలో కానీ విశేషంగా మంగళవారం పూట శనివారం పూట గురువారం పూట ఆదివారం పూట అష్టమి తేదీ నవమి తేదీలో కానీ అమావాస్య పౌర్ణమి వేలులో కానీ సమర్పిస్తూ ఉండడం వల్ల విశేషమైన సూన్య ఫలితం లభిస్తుంది ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది ఆకస్మికత లాభం లభిస్తుంది ప్రతినిత్యం కూడా శ్రీమాత నామాన్ని జపాన్ని ఆచరించండి మహాలక్ష్మి కవచాన్ని పారాయణం చేయండి మహాలక్ష్మి శాస్త్రనామాల్ని ప్రతినిత్యం కూడా వింటూ ఉండండి మహాలక్ష్మి చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోండి విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది శ్రీమాత